ఆడపిల్లలంటెనే. కవి నిసార్.
ఆడపిల్లలంటెనే లోకాన లోకువైపాయే తల్లి, ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడోళ్ళు లేనిదే లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడపిల్లలు పుడితే మూతులే ముడిచేరు, మగపిల్లల కొరకు నోములే నోచేరు, మగపిల్లల కొరకు నోములే నోచేరు. ఆడపిల్లను లేపి అంట్లు ముందేసేరు, మగపిల్లవాడిని బడికి పంపించేరు, మగపిల్లవాడిని బడికి పంపించేరు. ఆడమగ తేడాలెందుకు ఇద్దరు ఉండాలిగా, ఒకరికొకరు తోడు నీడగా లేకుంటే బ్రతికే పండదుగా. కొత్తగా పెండ్లైతే అత్తవారింట్లో కట్న కానుకల పంటవై నిండాలే, కట్న కానుకల పంటవై నిండాలే. డబ్బు బంగారం బండి బాసన్లతో ఇల్లంతా నింపినా ఇంతేనా అంటారు, ఇల్లంతా నింపినా ఇంతేనా అంటారు. ఏది తక్కువైనా ఓ చెల్లి నిన్నేడిపిస్తారమ్మా, నీ ముఖం పాడుగాను నువ్వేమి తెచ్చినవంటారమ్మా. నిన్ను చంపి వంటింట్లో కాలి చచ్చినవంటూ పేపర్లకిస్తారమ్మా. ఊడ్చాలే చల్లాలే కడగాలే ఉతకాలే వండాలే వడ్డించి తినదాకా ఉండాలే, వండాలే వడ్డించి తినదాకా ఉండాలే. ఒళ్ళెంత వంచినా పని వడవదమ్మా, తెల్లారే పొద్దుకే తిరువాటే ఏదమ్మా, తెల్లారే పొద్దుకే తిరువాటే ఏదమ్మా. రోజుకి 24 గంటల డ్యూటీ నీకుంటదమ్మా, 8 గంటలు సేసొచ్చి నీ మొగుడు ఎగిరెగిరి పడతాడమ్మా, 8 గంటలు సేసొచ్చి నీ మొగుడు ఎగిరెగిరి పడతాడమ్మా. ఇల్లంతా సరిచేసి పిల్లల్ని సవరించి అత్తమామల చూసి మొగుని మెప్పు పొంది, అత్తమామల చూసి మొగుని మెప్పు పొంది. కూలీనాలి చేసి పొద్దుక ఇల్లొచ్చి ఆకలి మంటతో పొయ్యి రాజేసేవు, ఆకలి మంటతో పొయ్యి రాజేసేవు. ఏ లెక్క చూసినా నువ్వు చేసే కష్టమే ఎక్కువాయే, కూలీ డబ్బుల కాడ మగవాళ్ళ కన్నా నీకేమో తక్కువాయే. పేగు తెంచుకొని పిల్లల్ని కన్నావు, పెంచినావు పెళ్ళిళ్ళు చేసి మురిసినావు, పెంచినావు పెళ్ళిళ్ళు చేసి మురిసినావు. చావు బతుకులల్ల సంసారం మీదినావు, చాతనయిందాక బరువంత మోసినావు, చాతనయిందాక బరువంత మోసినావు. ముసలిదాని వంటూ నిన్ను కసిరించుకుంటారమ్మా, వయసు పండి నీ ఆశలెండి ఉత్త తొడిమోలే మిగిలేవమ్మా. వయసు పండి నీ ఆశలెండి ఉత్త తొడిమూలే మిగిలేవమ్మా. నడిచేటి చెట్టువమ్మా ఓ తల్లి త్యాగాల తెట్టేవమ్మా, ఆకురాల్చినట్లు కష్టాలు మరిచేవు ప్రేమలే పంచేవమ్మా.
కష్టాల కొలిమిలోన ఇంకెంత కాలమేడుస్తావమ్మా, కష్టాల కొలిమిలోన ఇంకెంత కాలమేడుస్తావమ్మా, ఈ బస్టుగాళ్ళ తరుమాలే చీరా ముందుకు ఆలస్యం ఎందుకమ్మా, ఈ బస్టుగాళ్ళ తరుమాలే చీరా ముందుకు ఆలస్యం ఎందుకమ్మా.
మీకు పాఠాలు ఈజీగా అర్థమయ్యేలా వీడియో రూపంలో చేశాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయండి. Thank you.